ఏదేదో అనుకుంటావు, మరేదో చేస్తుంటావు. నీ బుర్రను పనికిరాని ఆలోచనలతో నింపేస్తావు. జీవితంలో ఏం చేయాలో, ఎలా వెళ్ళాలో తెలియక ఎవరో వస్తారని, ఏదో చేస్తారని నిరాశాకరమైన ఎదురుచూపులతో నీ కాలాన్ని గడిపేస్తుంటావు. చివరికి ఎవరూ రారు, వచ్చి ఎవరూ నిన్ను ఆదుకోరన్న సంగతి తెలుసుకుంటావు. ఒక నిర్దిష్టమైన లక్ష్యం లేకుండా, దానికోసం నువ్వేం చేయాలో అన్న సంగతి తెలుసుకోకుండా ఎటు పడితే అటు దిక్సూచి ఉన్న దిక్కులేని నావలాగా తిరుగుతుంటావా? లేక నీకేం కావాలో, నువ్వేం చేయగలవో తెలుసుకొని ముందుకు నీ అడుగులు వేస్తావా? రాబో విజయం కోసం ఇప్పుడు సమయాన్ని త్యాగం చేయాలి నువ్వు. అదే నీకు రేపటి విజయానికి పెట్టుబడిగా మారుతుంది. నువ్వేం చేయగలవో క్లారిటీ లేని రోజున నువ్వు ఎంత కష్టపడ్డా నీ శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. నీకేం కావాలో, నువ్వేం చేయగలవో ఖచ్చితంగా నీకు తెలుసుండాలి. అప్పుడే ఆ క్లారిటీ నీకు ఉన్న రోజునే తప్పక విజయం సాధిస్తావు. ఆ క్లారిటీ నీకు లేని రోజున నువ్వు ఎన్ని చేసినా, ఏం చెప్పినా నీ మాటలన్నీ సాకులుగానే మిగిలిపోతాయి. ఆ సాకులు నీ విజయాన్ని వాయిదా వేయడానికి మాత్రమే పనికి వస్తాయి. ఎప్పుడైతే నువ్వు కాలాన్ని గౌరవించి చేసే పని మీద క్లారిటీతో సాకులు చెప్పకుండా మొహమాటాన్ని వదిలేసి ఒక పని ప్రారంభిస్తావో అప్పుడే అప్పుడే విజయం నీకు తప్పక సిద్ధిస్తుంది. గుర్తుంచుకో మిత్రమా. జై హింద్.